మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో అనేక రకాల రైల్వే లైన్లు ఉంటాయి. ఒకటి బాంబే లైన్, ఒకటేమో లోకల్ సనత్ నగర్ టు మౌలాలి లైన్, ఒకటేమో మీకు కాచిగూడ నుంచి వెళ్ళి నిజామాబాద్ పోయే లైన్, అనేక లైన్లతో జిగ్జాగ్గా ఉంటుంది. ఇక్కడ ఆర్ఓబీలు కావాలని, ఆర్యూబీలు కావాలని ఎన్నో సంవత్సరాలుగా అక్కడి ప్రజానీకం అంతా కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. కానీ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేకపోవడం వల్ల, కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల, పట్టించుకునే నాదులు లేకపోవడం వల్ల శాంక్షన్ అయినప్పటికీ కూడా ఒక్కోసారి కట్టలేకపోయింది. ఇవాళ మేము పొద్దున్న నుంచి మేడ్చల్ గ్రామంలో ఒక ఆర్యూబి, అదేవిధంగా గౌడెల్లో ఒక ఆర్యూబి, మూడో ఆర్యూబి గుండ్లపోచంపల్లిలో, నాలుగవది ఇవాళ కొంపల్లి దగ్గర, ఐదవది వెంకటాపురం దగ్గర, ఆరవది డౌటన్ చౌరస్తా దగ్గర కల్లు కాంపౌండ్ కాడ, ఏడవది ఇలా కొంపల్లి సుచిత్ర కాడ, ఎనిమిదవది వినాయక నగర్లో, తొమ్మిదవది ఇవాళ వినాయక నగర్ వాజ్పేయి నగర్లో, అదేవిధంగా ఇంకా రెండు మూడు ఈ ఏడుమెట్టు ప్రాంతంలో ఇంకా రెండు మూడు ఆర్యూబీలు కావాలని చెప్పి మేము ఇవాళ మొత్తం సికింద్రాబాద్లో ఉన్నటువంటి హయ్యర్ అథారిటీస్ అంతా కూడా వాళ్ళతో పాటుగా మేము కూడా ఫీల్డ్ విజిట్ చేసి స్థానికంగా ఉండే ప్రజల యొక్క అభిప్రాయాన్ని, వాళ్ళ అవసరాన్ని మేము ఐడెంటిఫై చేసుకొని తప్పకుండా త్వరలోనే ఈ అన్ని సమస్యలు శాశ్వత పరిష్కారం చేసే మార్గం వెతకాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే గంటల తరబడి ఉద్యోగులు కావచ్చు, వ్యాపారులకు పోయే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న పని చేసుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళు పని చేస్తే ఎంత అలసిపోతున్నారో ఈ గేట్ల కాడ, రోడ్ల జాముల కాడనే ఎక్కువ అలసిపోయే ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ హైదరాబాద్ నగరం యొక్క ప్రజానికానికి రోడ్ల జాములతో అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి, అనేక రకాల రోగాలకు గురవుతున్నారు కాబట్టి ఇవాళ డబ్బులు ఇంపార్టెంట్ కాదు, అవసరమైతే రైల్వే డిపార్ట్మెంటే 100% డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి ఇవ్వకపోయినప్పటికీ కూడా చేయాలనేటువంటి సంకల్పంతో మేము మంత్రి గారితో, రైల్వే మంత్రి గారితో 2 సార్లు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు మేము ఇన్స్పెక్షన్ చేస్తా ఉన్నాం. డెఫినెట్ గా త్వరలోనే వీటికి అన్నిటి కూడా పరిష్కార మార్గం చూపిస్తాం.